Hi friends, welcome back to my channel Mounika Telugu Talks. నేనైతే ఇవాళ ఒక హెల్తీ స్నాక్ చేయబోతున్నాను, పెసర గారెలు అనమాట. సో మోస్ట్లీ చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, మాకైతే చాలా ఇష్టం అనమాట. చాలా చలి పెడుతుంది, వేడివేడిగా ఏదైనా తినాలనిపించింది అనమాట. సో ఎప్పుడూ రొటీన్గా మిర్చి బజ్జీలే కాకుండా హెల్తీ ఫుడ్ కూడా తినాలి కదా. సో అందుకనేసి నేనైతే పెసరగారెలు చేస్తున్నాను. సో నేను ఎలా చేస్తానో మీరు ఈ ప్రాసెస్ని ఎండ్ వరకు చూసి తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.
పెసలను మంచిగా కడగాలి, ఇసుక లేకుండా కడిగి ఇలా ఒక ఐదారు గంటలు నానబెట్టుకోవాలి.
చాలా రోజైంది, చలి పెడుతుంది బాగా. చలికి వేడి వేడిగా తినాలని అంటే ఎప్పుడు మిర్చీలు బజ్జీలు అవి ఇవి కాకుండా అప్పుడప్పుడు ఇలా హెల్తీ స్నాక్స్ కూడా చేసుకోవాలి కదా. సో ఫైనల్గా పెసర గారెలు అయితే అయిపోయినాయి. ఇవి ఎలా వచ్చినాయో చూద్దాము. కాలుతుంది, వేడి వేడిగా కాలుతుంది. ఇక్కడ నాకు తినాలని అనిపిస్తుంది. దీనికి అసలు ఆయిల్ అయితే అస్సలు పట్టలేదు, చాలా బాగుంది. వావ్, టేస్ట్ మొత్తం యమ్మీ. వేడి వేడిగా ఉంది కదా, కాలుతుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.